నమస్కారం, మీరు చూస్తున్నారు pooja TV. నేను లలిత సహస్ర. కుంభరాశి వారికి మొన్నటి వరకు అసలు బాలేదు. ముఖ్యంగా మొన్న బ్లడ్ మూన్ ఏదైతే ఉందో రక్త చంద్రగ్రహణం తర్వాత కుంభరాశి వారికి అంతా నష్టమే జరుగుతుంది. వాళ్ళంతా కూడా అపఖ్యాతి చెందబోతున్నారు. వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలంటూ ఎన్నో విషయాలు మాట్లాడుకున్నాం కదా. మరి ఇప్పుడు కుంభరాశికి చెందినటువంటి సమంత పెళ్లి చేసుకోబోతుంది. చేసుకున్నది కూడా ఆల్రెడీ డిసెంబర్ 1వ తారీఖు పెళ్ళైన తర్వాత మరి ఆవిడ కుంభరాశిలో ఉన్నప్పుడు ఎట్లాంటి ప్రభావం ఆమె మీద ఉండబోతుంది, ఈ విషయాలు మాట్లాడదాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ Mullapudi Satyanarayana గారు. గురువు గారిని అడిగి విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మా సహస్ర.
గురుగారు, కుంభరాశి వారికి ఈ సంవత్సరం అస్సలు బాగాలేదు, చాలా జాగ్రత్తగా ఉండాలంటూ పదే పదే జాగ్రత్తగా చెప్తున్నటువంటి మీరంతా కూడా మరి ఇప్పుడు సమంత కుంభరాశికి చెందిన ఆవిడ, మరి డిసెంబర్ 1వ తారీఖు ఆవిడ పెళ్ళి సరైన సమయం కాదు, మంచి ముహూర్తంలో పెళ్ళే చేసుకోలేదు, బాగోదు, మొత్తం కూడా మళ్ళీ మొదటి వివాహం లాగానే రెండో వివాహం కూడా అవుతుంది అన్నట్టు కూడా రూమర్స్ అంతా వస్తున్నాయి. సో మీరు జ్యోతిష్య పరంగా మీరు చెప్పండి, కుంభరాశి అయినటువంటి సమంత జాతకం ఎలా ఉండబోతుంది?
సమంత మానవకన్య కాదు కదా, సమంత దేవకన్య. ఇప్పుడు జగదేక వీరుని కథ సినిమాలో ఎన్టీ రామారావు నలుగురు దేవకన్యలను చేసుకుంటాడు. వరుణకన్య, అగ్నికన్య, దేవకన్య, అలాగా ఇంద్రజ, ఇంద్రుని కుమార్తె. అలాగా మనుషులందరూ మామూలుగా కనబడతారు, కానీ సమంత దేవకన్య. అందువలన కుంభరాశి అయినప్పటికీ కూడా ఈ నియమం ఆమెకు వర్తించదు. ఎందువలన ఆమె మొట్టమొదటి నుంచి భక్తురాలు. ఆమె ప్రభాత్ రంజన్ సర్కార్ గారి శిష్యురాలు ఆనంద్ మార్గ. అక్కడి నుంచి మళ్ళీ సద్గురు వాసుదేవ జగ్గి గారి శిష్యురాలు. ఆమె కాదు ఉపాసనారెడ్డి, తర్వాత అక్షయ్ కుమార్, నెక్స్ట్ మన తమన్నా భాటియా, వీళ్ళంతా కూడా వెళ్తే లింగభైరవ అమ్మవారి యొక్క విగ్రహాలని వాళ్ళకి ఇచ్చేవాడు సద్గురువు గారు.
ఈవిడ ఒకప్పుడు క్రైస్తవ మతంలో ఉన్న సమంత ఋతుప్రభు అసలు ఆ మతాన్ని వదిలేసి మొత్తం హైందవ మతంలోకి వచ్చేసారు.
ఎస్, ఆమె ఆ మతంలో ఉన్నప్పటికీ కూడా ఆమె పరమహంస యోగానందుల వారి శిష్యురాలు కూడా. యోగదా సత్సంగ్ అని ఫాదర్ ఆఫ్ the west అంటాం ఆయన్ని. అంటే క్రిస్టియానిటీ మతాన్ని, శ్రీకృష్ణుడిని ఇద్దరిని కలిసి బ్లెండ్ చేసి, వెస్ట్ని ఈస్ట్ని బ్లెండ్ చేసి చికాగోలో మనకి ఈయన వివేకానందుడు చికాగో అడ్రస్లో ఫేమస్ అయినట్టు ఆయన రెండిటిని క్రిస్టియన్ హిందూయిజంను బ్లెండ్ చేసి కాలిఫోర్నియాలో చెప్పారు. రజనీకాంత్ సూపర్ స్టార్ గారు ప్రతి సంవత్సరం కూడా మహావతార్ బాబాజీ గుహల్లోకి వెళ్ళి ఆయన కలుస్తూ ఉంటారు మహావతార్ బాబాజీని. ఆయన పరమహంస యోగానందుల వారు పరమ గురువు అనమాట. కాబట్టి ఇదంతా వీళ్ళంతా ఏంటంటే గురువుల బ్యాచ్కి సంబంధించిన వాళ్ళు, మానవులు కాదు వీళ్ళు. రజనీకాంత్ గారు, అలాగే ఇప్పుడు మన ఈయన రాజ్ నిడిమోరు ఉన్నాడు కదా, ఆయన మానవుడేలే. ఆయన భార్య మళ్ళీ ఆ మొదటి భార్య ఉంది కదా, ఆమె శ్యామ్లీ
ఫ్యామిలీ డే.
డే. ఆమె ప్రాణిక్ హీలింగ్ అందరికీ ఆన్లైన్లో చెప్పేది. ఆమె ఏమో చైనా గురువు గారి శిష్యురాలు చియోకస్కి అని. అలా వీళ్ళంతా కూడా మెడిటేషన్ బ్యాచ్ అనమాట. అందువలన మన సమంత అంటే ఏంటి, మొత్తం ఆ తెలుగువారి యొక్క యువకుల గుండెల్లో నిద్రించేటటువంటి కలల రాణి.
అందుకే సెకండ్ టైం కూడా మళ్ళీ తెలుగు అబ్బాయిని పెళ్లి చేసుకుంది.
అంతే మరి, తెలుగు అబ్బాయినే, తిరుపతి అబ్బాయి, ఎస్వి యూనివర్సిటీలో చదివాడు, బీటెక్ చదివాడు.
రాజ్
ఆయన సినిమాలు పిచ్చితో 2002లో షాదీ.com అని సినిమాతో తీసి, అలాగే ఫ్యామిలీ మ్యాన్ అని వెబ్ సిరీస్ తీశాడు. ఆ రెండో పార్ట్లో సెకండ్ టైం తీసేటప్పుడు సమంత పరిచయం అయింది. అప్పటి నుంచి వీళ్ళిద్దరూ డేటింగ్లో ఉన్నారు 3 years నుంచి. సో సమంతలో ఉన్నటువంటి గొప్పతనం ఏమిటి, అందరికీ కూడా సహాయం చేసే గుణము, సౌమ్యురాలు. నాగార్జున గారి ఫ్యామిలీ నాగచైతన్యతో విడిపోయేటప్పుడు 200 కోట్లు ఆఫర్ ఇచ్చినా సరే తీసుకోలేదని అందరూ అంటుంటారు.
అది నిజమే అంటారు.
మరి నిజమే కదా. అందువల్ల అంటే ఏంటి, తన యొక్క స్వశక్తి మీద నమ్మకం ఉన్నటువంటి వ్యక్తి, తన ఇండివిజువాలిటీ మీద, అలాగే కెరీర్కి ఎక్కువ ఓరియంటేషన్ ఇస్తుంది, ఎక్కువ శ్రద్ధ ఇస్తుంది. ఇది ఆడపిల్లలు ఆమెను చూసి నేర్చుకోవాల్సినటువంటి గుణం. ఏదో దురదృష్టం, వివాహాలు భగ్నం అవడాలు, కలవడాలు, ఇవన్నీ మామూలు, అది ఫేట్ అనమాట, అది డెస్టినీ, అవి మనం పట్టించుకోకూడదు. అలాగే ఆమె మళ్ళీ కెరీర్ స్టార్ట్ చేసి తన మీద తన నమ్మకంతో, ఆ మధ్యలో డెస్టినీ ఎంత తీవ్రంగా ఆమెను పరీక్ష పెట్టిందంటే ఒక రోగం కూడా వచ్చేసింది ఆమెకి.
అవును పాపం.
చాలా అరుదుగా వచ్చేటటువంటి, లక్షల్లో వచ్చే వాళ్ళకి ఈమెకొకటి వచ్చింది. అటువంటప్పుడు ఈమె ఆ కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్కి వెళ్ళడం, ఆ సద్గురువుతోనూ ఇతర భక్తులతో అందరితో ఇంటరాక్షన్ అవ్వడం, ఆ ప్లేస్తో ఒక అటాచ్మెంట్ ఏర్పడిపోయింది తనకి. అందువలన అస్తమానం వెళ్ళడం, ఆ ప్లేస్లోనే పెళ్లి చేసుకోవాలి, పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. ఆ లింగభైరవి టెంపుల్కి వెళ్ళేది. సో ఆ లింగభైరవి టెంపుల్లో ఎప్పుడు కూడా ప్రత్యేకత ఏంటంటే 24 గంటలు తీసి ఉంటుంది ఆ టెంపుల్, రాత్రులు కూడా తీసే ఉంటుంది అనమాట ఆశ్రమంలో. ఆ విధంగా గురుదేవులైనటువంటి ఈ యొక్క సద్గురువు గారు ఏం చేశారు, ఆమె యొక్క పూర్వజన్మ కర్మలన్నీ కూడా క్షయం చేసేసి, మరి దుర్ముహూర్తంలో ఆమె అంటే ఈ యొక్క దీంట్లో శుక్రమూఢంలో పెళ్లి చేసుకున్నారు. మంచి ముహూర్తం కాదు, మంచి టైం కాదు అని మన వాళ్ళు చెప్తున్నారు కదా. అటువంటి టైంలో కూడా తదేవ తారాబలం, తదేవ చంద్రబలం, తదేవ లగ్నం, గురువు ఆజ్ఞాపిస్తే అవి మంచిగా అయిపోతాయి. అదేవిధంగా గురువైనటువంటి సద్గురువైనటువంటి గురువు వాసుదేవ జగ్గి గారిని బాగా నమ్మింది కాబట్టి ఆమె యొక్క భూశుద్ధి వివాహం చేశారు. భూశుద్ధి వివాహం అంటే 3 స్టేజెస్ ఉంటాయన్నమాట. అవి రైట్ నాస్ట్రల్ని ఇలా మూసి ఎడం దాంతో ఇన్హేల్ చేయాలి, లోపలికి పీల్చుకోవాలా. పీల్చుకొని మనం కుండలిని అందరు ఇలా గాలి 16 సార్లు యం అని జపం చేయాలా. తర్వాత బయటకు వదిలేసేటప్పుడు 64 సార్లు చేయాలా. యం రం వం లం క్షం అక్షరమాల అక్షరమాలం కృత ఐం మదవద వాగ్వాదిన్యై స్వాహ, ఇది మంత్రం. అలాగా యమ్ని రమ్ని వమ్ని 3 సార్లు చేసింది. 3 సార్లు 64 సార్లు, 16 సార్లు లోపలికి, 64 సార్లు బయటికి, అలా మళ్ళీ 16 సార్లు లోపలికి, 32 సార్లు బయటికి, ఇట్లాగా ఓ ప్రాసెస్ ఉంటుంది. దాన్ని భూశుద్ధి వివాహం అంటారు. పూర్వజన్మ కర్మల్ని ఆమె యొక్క పాపం అవన్నీ క్షయం చేసేసి తీసిపడేసి కొత్తగా వివాహం చేశారు అందరూ. ఇప్పుడు హిందూ మతంలో అది కూడా ఒక భాగం అనమాట. అదేదో కొత్త వెరైటీ పెళ్ళేం కాదు. అయితే ఇప్పుడున్నటువంటి యూత్ ఇంతకుముందు 50 సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజెస్ అనేవి ఇంట్రడక్షన్ అయినాయి. అలాగే వివాహాల్లో రకాలు ఉన్నాయి. గాంధర్వ వివాహం, సీతాదేవి రుక్మిణీదేవి కృష్ణుడి మెడలో వేసేయడం, రాక్షస వివాహం ఘటోత్కచుడు అలాంటి వాళ్ళు ఎత్తుకుపోవడం చేసుకోవడం, అలాగా రకాలు ఉన్నాయి. ఈ రకం మ్యారేజ్ ఏంటంటే భూశుద్ధి వివాహం. ఇందులో జీలకర్ర బెల్లం పెట్టడం ఉంటుంది, దండ వేయడం ఉంటుంది, మంగళసూత్ర ధారణ ఉంటుంది, సప్తపది 7 అడుగులు నడవడం ఉంటుంది, అగ్నిహోత్రం ఉంటుంది. కాబట్టి అంతా శాస్త్రోక్తంగా, వేదోక్తంగా, వేదహితంగా, శాస్త్రబద్ధంగా సద్గురువు గారి దగ్గరుండి పెళ్లి చేయించారు వాళ్ళ శిష్యుల ద్వారా. కాబట్టి మన సమంతకి ఇంకేమి డోకా లేదు. మళ్ళీ ఈ యొక్క జూన్ 2వ తేదీ లోపల ఆ అమ్మాయి కన్సీవ్ కూడా అవుతుందన్నమాట. కుంభరాశి నిజంగానే అందరినీ పీడించిన సమంత దరిదాపుల్లో కూడా రాలేదు. కారణం గురుకృప ఉంది. గురుకృప ఉన్నప్పుడు ఏమవుద్దంటే అక్కడ ఒక మంత్రం ఉంటుంది, అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర. గురు సాక్షాత్ కాదు ఇక్కడ, వేదమంత్రం మారింది. గురురేవా పరమ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురు సాక్షాత్ అంటే ఇంకా కొంచెం దూరం, గురు రేవా అంటే దగ్గరగా ఉన్నప్పుడు, సద్గురువు గారు దగ్గరగా ఉన్నారు. అందువలన సమానీ వయాకృతి సమానా హృదయాని వా సమానమస్తు వో మనో అని చెప్పేసి ఇది ఋగ్వేద మంత్రం. ఈ ఋగ్వేద మంత్రాలతో ఆమె వేదోక్తంగా హిందూ శాస్త్రపరంగా పెళ్లి చేసింది. ఇప్పుడు సమంత అటు క్రిస్టియన్ మతంలో ఉన్నప్పటికీ కూడా అప్పుడు కూడా హిందూ మతాన్ని గౌరవించేది. కాబట్టి ఈ అమ్మాయి సమంత మళ్ళీ ఒక బ్రహ్మాండంగా ఒక ఊపు ఊపేస్తుంది 2.0గా. తన కెరీర్ని ఎక్కువ ఇష్టపడే వ్యక్తి. అందువలన ఆ కెరీర్లో మళ్ళీ కొత్త వెబ్ సిరీస్లు, కొత్త సినిమాలు తీసుకుంటూ రంగం సినిమాలో రామ్ చరణ్తో ఏ విధంగా అయితే బ్రహ్మాండంగా యాక్ట్ చేసిందో ప్రపంచ చరిత్రలోనే ఆమెకు పేరు వచ్చింది. ఆ విధంగా అందువల్లనే రామ్ చరణ్ ఉపాసనా రెడ్డి కూడా అందులో శిష్యుడు కాబట్టి ఆ పెళ్ళికి రామ్ చరణ్ కూడా అటెండ్ అయ్యాడు. కాబట్టి తల్లిదండ్రులు అటు ఇటు తల్లిదండ్రులు అందరూ వచ్చారు, సీక్రెట్గా ఏం చేసుకోవాలి ఆ మ్యారేజ్. కాబట్టి బ్రహ్మాండంగా మళ్ళీ తన విశ్వరూపాన్ని చూపించి మళ్ళీ ఆ అమ్మాయి అలనాటి మహానటి సావిత్రి తర్వాత మళ్ళీ సహజ నటి ఆమె ఒక్కతే అని నిరూపించుకొని తీరుతుంది.
ఓకే గురుగారు, నిజంగానే మనం కూడా pooja TV తరఫున నెక్స్ట్ సమంత 2.0 మళ్ళీ అందరికీ కూడా బాగా మెప్పించాలని మనం కూడా కోరుకుందాం. ధన్యవాదాలు గురుగారు.
తప్పకుండా ధన్యవాదాలమ్మా.